హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బెంగళూరులో చాలా ఫేమస్ నీర్ chutney చేసి చూపించబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నీర్ chutney నేను చేశానండి. బట్ ఈ chutney కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ chutney మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ప్రతిసారి ఇడ్లీ దోశల్లోకి ఈ chutney చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ బెంగళూరు స్టైల్ నీర్ chutney ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పుతోని పల్లీలు తీసుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే మనం కొబ్బరి ముక్కలు కూడా యూస్ చేస్తామండి. పల్లీల్లోని కొబ్బరి ముక్కల్లోని కొంచెం స్వీట్నెస్ ఉంటుందన్నమాట. సో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా అంత కారంగా మీకు అనిపించదు. అలాగే ఒక పావు కప్ అంతా పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, అంటే పుట్నాల పప్పు కలర్ చేంజ్ అవ్వకూడదు. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం పుదీనా వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకోకండి, మరీ పులుపు అయిపోద్ది. అంటే మీరు కొంచెం పులుపు ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకుంటే చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా పుదీనా వేసిన వెంటనే ఒక 10 నుంచి 20 సెకండ్స్ ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకూడదండి. పచ్చిమిరపకాయలు కూడా మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట. కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని ఇదంతా వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి, పచ్చి కొబ్బరి ముక్కలండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన వాళ్ళు ఏమవుతుందంటే మీకు కొబ్బరి ముక్కలైనా పల్లీలైనా చక్కగా నలుగుతాయి అనమాట, ముందే వాటర్ వేయకుండా మీరు మిక్సీ చేసుకుంటే. సో ఇప్పుడు ఒక పిడికిడు కొత్తిమీర వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకోవాలి, మెత్తగా మిక్సీ చేసుకోవాలి. సో మిక్సీ చేసిన తర్వాత నీకు బౌల్ ఇదంతా షిఫ్ట్ చేసుకున్నాను. అండ్ అలాగే వాటర్ వేసుకున్నాను. వాటర్ మీరు అంటే మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో chutney దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవచ్చు. ఇది నీరు chutney కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ chutney. ఆ దోశల్లో కూడా బాగుంటుంది. కొంచెం మీరు వాటర్ తక్కువ వేసుకోవాలన్నమాట దోశల్లో అయితే. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కడాయిలోని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 10 నుంచి 20 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా chutney లో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది బెంగళూరు స్టైల్లో నీర్ chutney. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బెంగళూరులో బాగా ఫేమస్, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇడ్లీలతోనైనా దోశలతో అయినా. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Bye bye.